Welcome to Swaroopa world అండి. ఈరోజు చాలా రుచిగా ఉండే మినప వడలు చేసుకుందాం. ఈ వడలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకరోజు ముందే మినపగుండ్లు కానీ మినపప్పు కానీ రాత్రి నానబెట్టి ఉదయాన్నే గ్రైండ్ చేసుకోవాలి. వడలు కరకరలాడుతూ ఉంటాయి. ఇలా నానాక మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుందాం. పిండి గట్టిగా ఉంది, కొద్దిగా నీళ్లు పోసి పిండి మెత్తగా ఉండేలా మిక్సీ చేసుకోవాలి. నీళ్లు ఎక్కువైతే పిండి జారుగా ఉండి వడలు చేయటం రాదు. ఇలా మెత్తగా గ్రైండ్ చేశాక పిండి ఒక బేసిన్లో వేసుకుందాం. ఇప్పుడు వడలకు కావలసిన పదార్థాలు చూద్దాం. ఉప్పు, జీలకర్ర, కొత్తిమీర, ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు రెడీ చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి నూనె వేడయ్యేలోగా వడల పిండి కలుపుకుందాం. ఈ పిండిలో జీలకర్ర, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు, కొత్తిమీర, ఉప్పు కలపాలి. కావాలంటే మన రుచికి తగినట్లుగా కొద్దిగా మిరియాలు, అల్లం ముక్కలు వేసి కలుపుకోవాలి. పిండి మొత్తం ఒకేసారి కలపకుండా ఎప్పటికప్పుడు ఒక వాయికి సరిపడా పిండిని కలుపుకోవాలి. పిండి అంతా ఒకేసారి కలిపితే పిండి జారుగా అయ్యి వడలు నూనె ఎక్కువగా పీలుస్తాయండి. చేతితో వడ చేసి వేడిగా ఉన్న నూనెలో నూనెకు సరిపడా వడలు వేయాలి. ఒకవైపు వేగాక వేరే వైపు తిప్పుతూ రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో వేపుకుంటే వడలు మాడిపోకుండా లోపల పిండి కూడా చక్కగా ఉడుకుతుంది. ఇలా వేగాక ప్లేట్లో వేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే మినప వడలు రెడీ. వేడిగా ఉన్నప్పుడే తింటే కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. ఈ మినప వడలు కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ, సాంబార్తో తింటే చెప్పలేని రుచిగా ఉంటాయి.